Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా చీరాల మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి బదిలీ. ఆయన స్థానంలో రేపల్లి కమిషనర్ను నియమిస్తూ ఉత్తర్వులు. చీరాల శ్రీ గీతా మందిర ప్రాంగణంలోఘనంగా ఆలయ 32వ వార్షికోత్సవ వేడుకలు. వార్షికోత్సవ వేడుకలు పెద్ద ఎత్తున హాజరైన భక్తులు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే నేటి గణతంత్ర వేడుకలు. చీరాల వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన విద్యార్థుల అవగాహన సదస్సులో డాక్టర్ వెంకటేశ్వర ప్రసాద్. డీటెయిల్స్ చూస్తే చీరాల మున్సిపల్ కమిషనర్ కె రామచంద్రారెడ్డి బాపట్ల బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి అధికారిక ఆదేశాలు అందాయి.
చీరాల మున్సిపల్ కమిషనర్ కె రామచంద్రారెడ్డి బాపట్లకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారిక ఆదేశాలు అందాయి. సార్వత్రిక ఎన్నికల రాష్ట్ర వ్యాప్తంగా 92 మంది కమిషనర్లు బదిలీ అయ్యారు. అందులో భాగంగా చీరాల కమిషనర్ రామచంద్రారెడ్డి స్థానిక జిల్లా వాసి కావడంతో స్థానచలనం కలిగింది. రేపల్లె కమిషనర్ గా పనిచేస్తున్న విజయ సారథిని చీరాలకు నియమించారు.
చీరాల సంత బజార్లోని శ్రీ లలితా సేవ సమాజం శ్రీ గీతా మందిర ప్రాంగణంలో ఆలయ 32వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. చీరాల సంత బజార్లోని శ్రీ లలితా సేవ సమాజం శ్రీ గీతా మందిర ప్రాంగణంలో ఆలయ 32వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారికి 108 కిలోల పసుపు, 80 కిలోల కుంకుమతో సహస్ర పసుపు కుంకుమార్చన కార్యక్రమం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని మహిళలను తెల్లవారుజాము నుండే పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చారు. దీంతో భక్తుల తాకిడితో ఆలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది.
అష్టమూర్తిలో అజాయైత్రో లోకయాత్ర విధాయిన్యో ఏకాభిన్యో రూపాలో నిద్వైతారో ద్వైతచితారో అన్నదాయ.
చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గణతంత్ర వేడుకల్లో భాగంగా విద్యార్థులకు అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు పోలవరపు వెంకటేశ్వర ప్రసాద్ హాజరై ప్రసంగించారు.
చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గణతంత్ర వేడుకల్లో భాగంగా విద్యార్థులకు అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు పోలవరపు వెంకటేశ్వర ప్రసాద్ హాజరై ప్రసంగించారు. భారతదేశ పౌరునిగా పుట్టడం ప్రతి ఒక్కరూ గర్వంగా బ్రతకాలన్నారు. బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి భారతదేశాన్ని ఎంతో మంది పోరాట యోధులు రక్షించారన్నారు. ఇక అంబేద్కర్ లాంటి మేధావులు దేశానికి ఒక దిశానిర్దేశం చేసి ప్రజలకు స్వేచ్ఛ హక్కులు కల్పించాలని స్పష్టం చేశారు. విద్యార్థులు కూడా ఇటువంటి మహోన్నతమైన ఘట్టాల గురించి తెలుసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ జయశ్రీ, అధ్యాపకులు నీలాకుమారి, జాన్ రాజ్, హరిహరరావు తదితరులు పాల్గొన్నారు.
Our Constitution, freedom, equality, togetherness, all these things we can remember and we can implement in our life. And also to remember our leaders, our people's sufferings and their sacrifices to get this democracy. Being students, you have many opportunities to serve our institution, our society, and in turn to our country. So I request all the students to be good, do good, and do something in our future and present situations to our nation. Thank you.
మన అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దానికి చైర్మన్గా వేసి ఒక ఈ విధి విధానాలని మన దేశ రాజ్యాంగాన్ని రచించవలసిందిగా ఒక బరువైనటువంటి బాధ్యతని వారికి అప్పచెప్పారు. 47 ఆగస్టు నుంచి సుమారు 2 నెలల, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు విశేషమైన కృషి చేసినటువంటి ఆ ఏడుగురు సభ్యులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలో వాళ్ళు ఒక ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల్ని స్టడీ చేసి మనకి మన భారతదేశం ఒకటి ఒక పెక్యులర్ దేశం. ఎందుకంటే మనం ఇప్పుడు ఆంధ్ర వాళ్ళం తెలుగు మాట్లాడతాం, పక్క రాష్ట్రం తమిళనాడు తమిళ్ మాట్లాడతారు, అటుపక్క కేరళ మలయాళం మాట్లాడతారు, కన్నడ, అట్లాగే దేశంలో నుండి విభిన్న భాషలు, విభిన్నమైనటువంటి మనస్తత్వాలు, విభిన్న మతాలు. మన.
చరిత్రలో నేటి ముఖ్యమైన సంఘటనలు ఓసారి చూద్దాం.
చీరాల కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రైట్ నెట్వర్క్స్ హాస్పిటల్ సహకారంతో స్థానిక గంజిపాలెంలోని కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. చీరాల కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రైట్ నెట్వర్క్స్ హాస్పిటల్ సహకారంతో స్థానిక గంజిపాలెంలోని కిరాణా మర్చెంట్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపు నందు డాక్టర్ సాంబశివరావు ఎండి జనరల్ మరియు doctor Nagur critical care management పాల్గొన్నారు. బీపీ, షుగర్, గుండె దడ, ఆయాసం, గ్యాస్ ట్రబుల్ కు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ క్యాంపు నందు 60 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కిషోర్ కుమార్, శైలేష్ కుమార్, జి శ్రీనివాసరావు, మద్దాల మారుతి ప్రసాద్, హాస్పిటల్ సిబ్బంది నభీ, రాణి, శేషరత్నం తదితరులు పాల్గొన్నారు.
కిరాణా మర్చెంట్ అసోసియేషన్ మరియు రైట్ హాస్పిటల్ వారి సారథ్యంలో ఈరోజు కిరాణా మర్చెంట్ అసోసియేషన్లో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది. ఈ యొక్క క్యాంపు నందు మన యొక్క గ్రామ, మన చీరాల ప్రజలు ఒక 50 మంది వరకు వచ్చి ఈ యొక్క క్యాంప్ని సద్వినియోగం చేసుకున్నారు. సార్ కూడా మనకి బాగా అందుబాటులో ఉన్నారు. చక్కగా ట్రీట్మెంట్ అంతా బాగుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని కోరుకున్నాను. ఇది కిరాణా మర్చెంట్ అసోసియేషన్ చీరాల.
దళిత సీఎం సాధన లక్ష్యంగా చీరాల గడియార స్తంభం కూడలిలో దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి దళిత బహుజన పార్టీ జాతీయ అధ్యక్షుడు కృష్ణ స్వరూప్ హాజరై ప్రసంగించారు. దళిత సీఎం సాధన లక్ష్యంగా చీరాల గడియార స్తంభం కూడలిలో దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి దళిత బహుజన పార్టీ జాతీయ అధ్యక్షుడు కృష్ణ స్వరూప్ హాజరై ప్రసంగించారు. రాష్ట్రంలో 90% పైగా ఉన్న కులాలు ఓటు బ్యాంకులో మిగిలిపోతుంటే కనీసం 10% కూడా లేని కులాలు ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయన్నారు. ఆర్థిక బలాన్ని అడ్డుపెట్టుకుని రెండే కులాలు ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నాయన్నారు. మహానుభావుడు అంబేద్కర్ రాష్ట్రాన్ని శాసించడానికి అగ్రవర్ణాలతో దళితులకు సమాన హక్కులు కల్పిస్తే దళితులు మాత్రం ఓటు బ్యాంకులుగా మిగిలిపోతున్నారని వారు ఆరోపించారు. రాష్ట్రాన్ని బాగు చేస్తారని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం అభివృద్ధిని దూరం చేస్తూ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేస్తున్నారని ఆరోపించారు. మరోపక్క గతంలో టీడీపీ ప్రభుత్వంలో కూడా అగ్రవర్ణ ప్రజలే బాగుపడ్డారు, కానీ దళితులకు ఏమాత్రం అన్యాయం జరగలేదని ఆరోపించారు. ఇటువంటి ప్రభుత్వాలను కూల్చి దళిత సీఎం లక్ష్య సాధనకు ప్రజలందరూ ఐక్యతతో ముందుకు రావాలన్నారు. రానున్న ఎన్నికల్లో దళిత బహుజన పార్టీ తరపున చీరాల అసెంబ్లీ టికెట్ బీసీలకు కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు రాజు, కాదర్వలి, జిలానీ, అన్నపూర్ణ, చంద్రారెడ్డి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
లక్ష్యంతో మీ పార్టీలు పనిచేస్తున్నాయి మిత్రులారా. 2% లేని వాళ్ళు మీ మీ జనాభా ప్రకారంగా రాష్ట్ర అసెంబ్లీలో ఎంతమంది ఉండాలా? ఎమ్మెల్యేలు ఇద్దరు ఉండాలి. మొత్తం 175 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో దాదాపు 170 మంది మీరే ఉన్నారా? ఆ ఏ పార్టీ అయితేనేమి, పళ్ళు విరగ్గొట్టుకోవడానికి ఏ రాయి అయితే సామెతలాగా మీ మీ కులాలు ఎంత, జనాభా ఎంత, మీరు అసెంబ్లీలో మీ రాజకీయ ఓటా ఎంత, ఇది అర్థం కావట్లేదా? ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అణగారిన కులాలకి దాదాపు 75 సంవత్సరాల పైనుంచి కూడా అన్యాయం జరుగుతుంది. పాలితులుగానే ఉన్నాం, దోపిడీ కులాల చేత పరిపాలించబడుతున్నాం, ఓట్లేసే యంత్రాల్లో మారుస్తున్నాం. ఈ దళిత బహుజన సమాజానికి సారా ఇచ్చి, మందు ఇచ్చి, బిర్యానీ ఇచ్చి, మత్తిచ్చి, మొత్తం మన పిచ్చోళ్ళని చేసి, మన ఎర్రోళ్ళని చేసి ఈ అసెంబ్లీ మొత్తం కబ్జా చేస్తున్నారు ఈ దోపిడీ దొంగల పార్టీ.
చీరాల మరియమ్మపేటలో సెయింట్ యాన్స్ స్కూల్లో 40వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు రకాల క్రీడా వేడుకల్లో విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను కనబరిచారు. చీరాల మరియమ్మపేటలో సెయింట్ యాన్స్ స్కూల్ 40వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు రకాల క్రీడా వేడుకల్లో విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను కనబరిచారు. ఈ వేడుకలకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హాజరు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. వివిధ రకాల విన్యాసాలతో, శకటాలతో, సాంస్కృతిక నృత్యాలతో, డ్యాన్సులతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పటికీ ఈ స్కూల్ స్థాపించి 40 సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషకరమని, ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు ప్రపంచ దేశాల నలుమూలలా వివిధ రంగాల్లో ఎంతో ఉన్నత స్థాయిలో ఉండడం గొప్ప విషయమన్నారు. విద్యార్థులు వారిని స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి రామారావు, మండల విద్యాధికారి Subrahmanyam, Saint Anne's school correspondent Roja, Pushpa, Sharmila, Ella trace school principal Jeena sister, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. వరుసగా 3 రోజుల పాటు సెలవులు రావడంతో భక్తులు పోటెత్తారు. తిరుమలలో టోకెన్లు లేని భక్తులు శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. శ్రీవారి సర్వదర్శనం కోసం భక్తులు అన్ని కంపార్ట్మెంట్లలో నిండిపోయారు. కృష్ణతేజ అతిథి గృహం వరకు భక్తులు వేచి ఉన్నారు. శనివారం శ్రీవారిని 76,104 మంది భక్తులు దర్శించుకున్నారు. 32,412 మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 2.92 కోట్లు. రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్రంలో 5 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ సీట్లు తమకు ఇవ్వకుంటే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయాలని విజయవాడలో ఆదివారం జరిగిన అఖిల భారత పద్మశాలి సంఘం ప్రతినిధులు తీర్మానించారు. రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్రంలో 5 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ సీట్లు తమకు ఇవ్వకుంటే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయాలని విజయవాడలో ఆదివారం జరిగిన అఖిల భారత పద్మశాలి సంఘం సమావేశం తీర్మానించినట్లు సంఘం ప్రతినిధి చీరాలకు చెందిన గొడుగుల గంగరాజు మీడియాకు తెలిపారు. వైసీపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీల అధ్యక్షుల్ని కలిసి టికెట్లు ఇమ్మని కోరుతున్నామన్నారు. వైసీపీ ఎమ్మెల్సీ హనుమంతరావు కూడా పాల్గొన్నారు.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. గాజాలోని హామాస్ మిలిటెంట్లను అంతమొందించడమే లక్ష్యంగా బాంబు దాడులకు పాల్పడుతున్న ఇజ్రాయెల్కు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో మారణ హోమం జరుగుతుందని, కాల్పుల విరమణకు ఆదేశివ్వాలని కోరుతూ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ లో దక్షిణాఫ్రికా పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై నెదర్లాండ్స్ లోని ఐసీజే విచారణ జరిపింది. గాజాలో మారణ హోమానికి దారితీసేలా ఎటువంటి చర్యలు చేపట్టొద్దని ఇజ్రాయెల్ ఆదేశించింది. దీనిపై నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఇజ్రాయెల్ కు ఐసీజే ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా గాజా, ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధంపై ఐసీజే కీలక వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు డైమండ్ జూబ్లీ వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడారు. దేశంలో సత్వర న్యాయం అందించేందుకు సుప్రీంకోర్టు ఎన్నో కీలక తీర్పుల్ని ఇచ్చిందని ప్రశంసించారు. సుప్రీంకోర్టు 75 ఏళ్ల నుండి దేశంలో న్యాయం కోసం అనేక చర్యలు తీసుకుంటుందని, శక్తివంతమైన ప్రజాస్వామ్యాన్ని నిరంతరం బలోపేతం చేసిందంటూ గుర్తు చేశారు. అత్యున్నత న్యాయస్థానం ఏర్పాటై 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యలు చేశారు. వ్యక్తిగత హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛపై సుప్రీంకోర్టు అనేక ముఖ్యమైన తీర్పులను వెల్లడించిందని, ఇది దేశ సామాజిక రాజకీయ వాతావరణానికి కొత్తగా దిశానిర్దేశం చేసిందని ప్రధాని మోదీ అన్నారు. నేడు చేస్తున్న చట్టాలు రాబోయే కాలంలో భారతదేశాన్ని మరింత బలోపేతం చేస్తాయన్నారు. భారత సర్వోన్నత న్యాయస్థానం ఏర్పాటై 75 వసంతాల్లోకి అడుగుపెట్టడం ఈ చారిత్రాత్మక రోజున అందరి మధ్య ఉండడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా న్యాయ నిపుణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్నికల సమరానికి క్యాడర్ సిద్ధం చేస్తూ సమర శంఖం పూరించారు వైఎస్ జగన్. కురుక్షేత్ర యుద్ధంలో అర్జున్లా పోరాడుతున్న తనకు అండగా నిలవాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. భీమిలి వేదికగా జరిగిన సిద్ధ సభకు తరలివచ్చిన ఉత్తరాంధ్రలోని 34 నియోజకవర్గాల నేతలు, కార్యకర్తలకు 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ స్థానాల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలని కర్తవ్య బోధ చేశారు జగన్. వైసీపీ అధినేత రాష్ట్రంలోని ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తున్నామని, ప్రభుత్వం చేసిన మంచి పనులే మనల్ని గెలిపిస్తాయని స్పష్టం చేశారు. ఈ యుద్ధంలో 175కి 175 సీట్లు గెలిపే మన లక్ష్యమన్నారు. దేవుడి దయ, ప్రజల మద్దతు ఉన్నంతకాలం ఎవరికీ బెదరనని చెప్పుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఈవీ స్కూటర్లకు డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా అమెరికా, చైనా తర్వాత ఈవీ స్కూటర్ల వాడకంలో భారతదేశం మూడో స్థానంలో ఉంది. పెరుగుతున్న పెట్రోల్ ధరలకు ప్రత్యామ్నాయంగా సగటు వినియోగదారులు ఈవీ స్కూటర్ల కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పెరుగుతున్న కాలుష్యం నుండి రక్షణకు ఈవీ కొనుగోలును ప్రోత్సహించాలనే లక్ష్యంతో ప్రత్యేక సబ్సిడీలను అందిస్తూ ఈవీ స్కూటర్ల ధరల్ని అందుబాటులో తీసుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో టాప్ కంపెనీల దగ్గర నుండి స్టార్టప్ కంపెనీల వరకు ఈవీ స్కూటర్లను రిలీజ్ చేస్తున్నాయి. అయితే ఎన్ని స్కూటర్లు అందుబాటులోకి వచ్చినా ఈవీ స్కూటర్ల మార్కెట్ ఓలా తన హస్తగతం చేసుకుంది. ఈ నేపథ్యంలో ప్రత్యేక సందర్భాల్లో ఆఫర్లను స్పందిస్తూ ఉంటుంది. గతేడాది సూపర్ ఫామ్ తో ప్రపంచ క్రికెట్ ను తన వైపునకు తిప్పుకున్న టీమిండియా ఓపెనర్ టెస్టులో అత్యంత చెత్త ఫామ్ ను కొనసాగిస్తున్నాడు. ఐపీఎల్ తో పాటు భారత్ తరపున పరిమిత ఓవర్ల క్రికెట్ లో మెరుగ్గా ఆడుతున్న ఈ పంజాబీ బ్యాటర్ గతేడాది ఆస్ట్రేలియాతో అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్ లో సెంచరీ చేసిన తర్వాత కనీసం 40 పరుగుల స్కోరు కూడా చేయలేదు. తాజాగా ఇంగ్లాండ్ తో తొలి టెస్టులో మొదటి ఇన్నింగ్స్ లో ముఖ్య ములుగుతూ 23 పరుగులు చేసిన గిల్ రెండో ఇన్నింగ్స్ లో 2 బంతులు మాత్రమే ఆడి డకౌట్ అయ్యాడు. అహ్మదాబాద్ లో ఆసీస్ పై సెంచరీ చేసిన తర్వాత గిల్ ఆడిన 9 ఇన్నింగ్స్ లో స్కోర్లు ఇలా ఉన్నాయి.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా చీరాల మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి బదిలీ. ఆయన స్థానంలో రేపల్లి కమిషనర్ను నియమిస్తూ ఉత్తర్వులు. చీరాల శ్రీ గీతా మందిర ప్రాంగణంలో ఘనంగా ఆలయ 32వ వార్షికోత్సవ వేడుకలు. వార్షికోత్సవ వేడుకలు పెద్ద ఎత్తున హాజరైన భక్తులు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే నేటి గణతంత్ర వేడుకలు. చీరాల వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన విద్యార్థుల అవగాహన సదస్సులో డాక్టర్ వెంకటేశ్వర ప్రసాద్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.